గత కొన్ని రోజులుగా హైదరాబాద్లో చాలా హోటల్స్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అనేక చోట్ల అపరిశుభ్ర వాతావరణాన్ని గుర్తించారు. చాలా రెస్టారెంట్లకు ఫైన్లు సైతం విధించారు. అయితే బిర్యానీ తిందామని మొదటిసారి బావర్చి రెస్టారెంట్కు వచ్చిన ఓ కస్టమర్కు బిర్యానీలో ఏకంగా టాబ్లెట్ స్ట్రిప్ ప్రత్యక్షమైంది. దీంతో ఒక్కసారిగా కంగుతిన్న కస్టమర్ బావర్చి బిర్యానీ యజమానిని నిలదీశాడు. తాను బిర్యానీతో పాటు మెడిసిన్ని కూడా తింటున్నాను అంటూ వీడియో తీశాడు. ఇది ఏ మెడిసినో చెప్పాలి అంటూ బావర్చి యాజమాన్యాన్ని ప్రశ్నించాడు. ఒక మెడిసిన్ స్ట్రిప్ బిర్యానీలో ఎలా ప్రత్యక్షమైందని కస్టమర్ ప్రశ్నిస్తూ వీడియో తీశాడు. దీనికి బావర్చి యాజమాన్యం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. పైగా వీడియో ఎందుకు తీస్తున్నావంటూ కస్టమర్ పైనే చిందులు వేశారు. కొద్ది రోజుల క్రితం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1లో ఉన్న బిర్యానీ వాలాలో సైతం ఇదే తరహాలో బిర్యానీలో బొద్దింక ప్రత్యక్షమైంది. ఆ ఘటనలోనూ యాజమాన్యం నిర్లక్ష్య ధోరణి కనిపించింది. ఇలా కస్టమర్లు ఎంతగా ఆందోళన చెందుతున్నా సరే కొన్ని హోటల్స్ యాజమాన్యాల్లో ఎలాంటి మార్పు రావటం లేదు. ఫుడ్ సేఫ్టీ అధికారులు సైతం ఇలాంటి ఘటన జరిగిన సమయంలో సరైన రీతిలో స్పందించడం లేదు అనే విమర్శలు వస్తున్నాయి.
क्या जरा देखिए।
Yeah, you can tell.
Take video भैया।
Why I have to make sure my health, right?
What else भैया? Don't take video भैया।
I have to make sure my health. No, no, no. You check what medicine it is. Check. You check.
अरे क्या table था ये?
So this is what happening in Bawarchi. Yeah.